అమ్మవారి నగలు తయారయ్యాయిరా. ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈ రోజుతో నీ వల్ల తీరిపోయింది. అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండానే చచ్చిపోతానేమో అని భయపడ్డాను.
ఏంటి తాత ఇది? నువ్వేం చేసినా నా కోసమే కదా చేసింది. రేపు అమ్మవారి నగలు అలాగ మెరుగుపడతానికి వస్తున్నాయి కదా, అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టేద్దాం.
ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి కాళ్ళమే పడిపోయి క్షమాపణ కోరుతానురా.
అలాగే చదువు గాని రా, వచ్చి పడుకో.
పడుకుంటానురా, పడుకుంటాను. కంటి నిండా పడుకుని ఇరవై ఆరేళ్ళయింది.
ఊరుకో తాత.
అరే ప్రసాదు, ప్రసాదు, అరే ప్రసాదు, అరే నగలు పోయాయిరా.
ఏంటి తాతయ్య? ఏంటి నగలు పోయాయా? రాత్రిక చూసావు
అరే ప్రసాదు, ప్రసాదు, ప్రసాద్,
తాతయ్య, నగలు ఉన్నాయిగా.
ఇవి కావురా, గుళ్ళో అమ్మోరు.
గుడిలో నగలా?
Sir tea sir.
మంచినీళ్ళు తీసుకురా.
అలాగే సార్.
తాళాలు పగలగొట్టలేదు, పెద్దగా కష్టపడలేదు. అంటే దొంగ ఇక్కడోడై ఉంటాడు.
సార్, డాగ్ స్క్వాడ్ రెడీగా ఉంది, లోపలికి తీసుకురమ్మంటారా?
వద్దొద్దు, అమ్మవారి గుడి కదా, బయట ఉంచు.
సార్, తాళాలు ఈ పూజారి దగ్గరే ఉంటాయి. ఇతనే మన మొదటి సస్పెక్ట్. పూజారి అని కూడా చూడను, నిజం చెప్పు.
అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా, పౌరోహిత్యం తప్ప నాకు ఇటువంటి పాప పనులు తెలియవయ్యా.
మరి గుడి తాళాలు ఎలా తెరుచుకున్నాయి?
అదే నాకు అర్థం కావట్లేదయ్యా. తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి.
Sir water.
సంతూర్ సోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారన్నమాట.
అమ్మీడబ్బా నరసిసో, ఈ గుండోడు మామూలుడు కాదు బావా.
రాజాబాబు గారు అమ్మవారి నగలు ఎన్నుంటాయి?
సార్, ఇరవై సవర్లు వడ్డానం, ముప్పై సవర్లు చంద్రహారం, ఇంకా రామాచారి గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి, మాకు సరిగా తెలియదు కదా.
పద పిలుస్తున్నా.
అది ముప్పై సవర్ల వడ్డాణం అండి, ఇరవై సవర్ల చంద్రహారం, ఓ పది సవర్ల
పది సవర్లు గాజులు, ముప్పై సవర్లు కాసుల పేరు, చెవిలీలు, ముక్కు పుడక మొత్తం కలిపి ఓ వంద సవర్లు ఉంటాయండి.
వీళ్ళెవరు?
అమ్మవారి నగలు చేసింది వాళ్ళేనండి. అప్పుడప్పుడు అమ్మవారి నగలకి మెరుగు కూడా పెడుతూ ఉంటారు.
నేను ఈయన మనవండండి. ఈ ఊరు గ్రామీణ బ్యాంకులో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నాను. వీళ్ళు మా అన్నయ్యలు.
వీళ్ళిద్దరిని ఎక్కడో చూసినట్టుందే.
వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్.
ఏంటండి అస్తమానం మా ఊరోళ్ళని అనుమానిస్తారు, పక్క ఊరోళ్ళు కూడా అయి ఉండొచ్చుగా.
అవునండి, నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడూ జరగలేదు.
ఆపండి, మనోళ్ళు మనకు మంచిగానే కనపడతారు. పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడి రంగేంటో. దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు. నగలు ఊరు దాటి ఉండవు. దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు. వెంకట్ మన టీం మొత్తం పంపించు, ఊరు మొత్తం గాలించు, ఏ ఇల్లు వదలొద్దో.
సార్,
చలో
కానిస్టేబుల్స్ ఫాలో మీ.
అలాగే సార్.
పదండి. ఆగండి, ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి.
రే, నగలు ఇంట్లోనే ఉన్నారా? ఈ పోలీసుల కంటే ముందెళ్ళి నగలు తీసేస్తావా?
ఎక్కడికి?
పాస్.
ఓ గంట ఆపుకోండి.
సార్, ఊరంతా గాలించాం సార్, ఏం దొరకలేదు.
జాగ్రత్త.
అందరూ పెళ్లిళ్ళవ్వాలని గుళ్ళో ముడుపులు కడతారు, కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా. పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి, లేకపోతే వాణ్ణి పట్టుకుని మీ ముందు నిలబెడతాను. దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతు వాడే.
సార్, టార్చ్ లైట్ దొరికింది సార్.
వెంకట్, దీన్ని ల్యాబ్కు పంపించు.
సార్. Okay sir. Good morning sir. మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్. వీడి ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అవుతున్నాయి.
ఎవడీడు?
వీడి పేరు రమణ సార్. పాత దొంగే, డెబ్బైకి పైగా దొంగతనాలు చేసుంటాడు. వీడు ఎక్కువగా ముసలోళ్ళు, పిల్లలు, గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు.
ఎందుకు?
వాళ్ళైతే పరిగెట్టలేరు కదా సార్.
ఎంత వేస్ట్ గాడు గుళ్ళు నగలు ఎలా కొట్టేశాడు? ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు.
ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుందంటారా?
ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా.
ముప్పై ఐదు లక్షలు వస్తుందా? అయ్యి బాబోయ్.
ఆ డబ్బు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం, ఫ్లైట్ దిగగానే థాయ్ మసాజ్.
అంటే ఇక నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట. హలో, పోలీసు వాళ్ళు ఊరంతా నా పోస్టర్ అంటించమేంట్రా?
ఏదో తింగర పని చేసి ఉంటా.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. ఏదైనా చేయరా.
పద చెప్తా.
రే, గుడ్లో దొంగతనం చేసినాడు ఫోటో. ఆ సీఏగడి ఈజీగా పెట్టేసుకుంటాడు.
ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో ఇసిరేస్తున్నారు. బ్యాంకుకి సెలవు పెట్టి మరీ చేస్తున్నారు. ఎవరి కోసం అండి అదే?
కావాల్సిన వాళ్ళ కోసం రా.
కాబోయే వాళ్ళ కోసం అని చెప్పొచ్చు కదండి. మీ ముఖంలోనే కాదు, మీ చేతి పనిలో కూడా ప్రేమ కనపడుతుంది.
సర్లే గాని ఆ ఫోన్ చూడు.
ఎవరో యాంగిల్ అంటండి.
రే, అది యాంగిల్ కదరా, ఏంజల్. రే, ఈ సానబడి తీసుకురారా.
అది అయిపోయిందండి. అది కూడా అయిపోయిందండి.
రే, ఇది కుట్టించుకురారా.
అర్థమైందండి. ఇంకొక అరగంట దాకా లోపలికి వస్తే ఇదే చెప్పించి కొట్టండి.
హలో,
హాయ్, నేనండి.
ఒరే తాతిగా, ఎక్కడికి వెళ్తున్నారా?
చెప్పు కుట్టించుకు రావడానికండి.
కొత్త చెప్పు ఎలా దిగిపోయిందిరా?
తెంపేసుకుంటే తెగదేంటండి?
తెంపేసుకోవడం ఏంటి?
చెప్పే కదండి బాబు, మీతో ఉన్న సంబంధాన్ని కూడా తెంపేసుకోవాలనుకుంటున్నారు.
చెప్పండి.
తెంపేసుకుంటూ వదిలేస్తామేంటి?
నన్ను ఫోన్ చేస్తున్నారు, పైకి లేదేంటండి?
ఇంతకీ మీ ఫారెన్ ప్రయాణం ఎంతవరకు వచ్చింది?
వీసా వచ్చేసిందండి, పాస్పోర్ట్ కూడా చేతిలోనే ఉంది. కాకపోతే అక్కడ చలి కదా, ఒంటరిగా కంటే పెళ్లి చేసుకుని జంటగా వెళ్దాం అనుకుంటున్నాను.
ఏమండి, మీ తమ్ముడు గారు ఎప్పుడైనా తల నుంచి సిగ్గుపడడం చూసారా అండి?
మా వాళ్ళ రోజు పడుతూనే ఉంటాడు రా.
మీ వల్ల కాదండి, ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, లోవులో ఉన్నాడు.
ఇట్లవే
ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు?
ఇంకా మన చెప్పు చేతల్లో లేడండి. నెక్స్ట్ మంత్ తమ్ముడి పెళ్ళి, అన్నయ్యలు అత్యంతలో రెడీగా ఉండండి.
తమ్ముడి పెళ్లి అన్నయ్య అక్షంతలా?